హిందూ ఈ శబ్దం వినగానే అదేదో మతపరమైన సౌండ్గా, మతోన్మాద శక్తుల నినాదంగా ప్రచారం చేస్తూ ఉంటారు కొందరు. హిందూ అంటే మతం కాదు. హిందూ అనేది ఒక ధర్మం. హిందూ అనేది ఒక జీవన విధానం. హిందూ అంటే ఒక మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు చెయ్యాల్సిన పనులు, చెయ్యకూడని పనులు వివరంగా విప్పి చెప్పేదే హిందూ ధర్మం.
ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం.
కంప్యూటర్ మీద ఆధారపడి టాప్ టు బాటమ్ టెక్నాలజీ కేంద్రంగా నడుస్తున్న ఆధునిక సమాజంలో హిందూ ధర్మం గురించి నేటి తరం పిల్లలకు తెలియచెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే అలా చెప్పే తీరిక ఎవరికీ లేకుండా పోయింది. ఎవరైనా చెప్పినా వినే ఓపిక భవిష్యత్తు భారత పౌరులకు లేకుండా పోయింది. పాతరాతి యుగం నుంచి అంతరిక్షంలోకి మనిషి కాలు మోపే నేటి వరకు ఎదిగిన మనిషి రాను రాను తన ఉనికిని మర్చిపోయే స్థితికి వచ్చాడు. దేశంలో ప్రతి వ్యక్తి సుఖ సంతోషాలతో జీవించాలంటే హిందూ ధర్మం బతికి ఉండాలి అన్నది కాదనలేని సత్యం. కానీ అలాంటి హిందూ ధర్మాన్ని కాపాడేందుకు ప్రతి వ్యక్తి ఎంతవరకు కృషి చేస్తున్నాడు? హిందూ ధర్మం బతికి ఉండాలంటే ఆలయాలు సురక్షితంగా ఉండాలి. ఆలయం చుట్టే హిందూ ధర్మం మనుగడ ఆధారపడి ఉంటుంది. అలాంటి ఆలయాలను కాపాడాల్సిన బాధ్యత ఖచ్చితంగా మనపైనే ఉంటుంది. దేవుడు ఉన్నాడా లేడా అన్న తర్కాన్ని పక్కన పెడితే దేశంలోని ప్రతి ఆలయానికి ఒక చరిత్ర తప్పకుండా ఉంటుంది. ఆ చరిత్ర కూడా అప్పటి కాలమాన సంఘటనల ఆధారంగా ఏర్పడ్డదే అయి ఉంటుంది. చరిత్రకు ఆనవాళ్లు మన ఆలయాలు. అలాంటి ఆలయాలు కనుమరుగైతే చరిత్ర కూడా మట్టిలో కలిసిపోతుంది. అంటే పురాతన ఆలయాలను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. అయితే అంతకు ముందు ఆ ఆలయాల స్థితిగతులు, చారిత్రక, భౌగోళిక అంశాలు తెలియాల్సి ఉంటుంది. ఆ పనిని ఇప్పుడు Dharma Kshetram ఛానల్ తన భుజాన వేసుకుంది. దేశంలోని ప్రతి పురాతన ఆలయం పుట్టు పూర్వోత్తరాలను మీ ముందుకు తెస్తా. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటూ భగవద్గీతలో ఒక ముఖ్యమైన శ్లోకంలో చెప్పిన పరిస్థితులే నేడు నెలకొన్నాయి. గీతలో ఏం చెప్పారంటే, ధర్మానికి ఎప్పుడైతే ఆపద సంభవిస్తుందో, అధర్మం అగ్రస్థానంలో పరుగులు తీస్తుందో, అప్పుడు నేనే ముందుకు వస్తాను. మంచిని రక్షించడం కోసం, దుష్టులను నాశనం చేయడం కోసం, ధర్మస్థాపన కోసం నేను ప్రతి యుగంలో పుడతాను అన్నదే శ్లోకం సారాంశం. అదేవిధంగా శిథిలావస్థకు చేరుకున్న పురాతన హిందూ దేవాలయాల చరిత్రను ప్రజల ముందుంచి వాటిని కాపాడే బాధ్యతను తీసుకున్న Dharma Kshetram ఛానల్ను ఆశీర్వదించాలని కోరుతున్నాం. ధర్మో రక్షతి రక్షితః. సంస్కృతి సంప్రదాయాలను పాటిద్దాం. సనాతన ధర్మాన్ని నలుదిక్కులా వినిపిద్దాం. హిందూ ధర్మాన్ని కాపాడుదాం. మన ధర్మక్షేత్రాన్ని నిలబెడదాం.